సుకుమార్ గారికి ఆల్ ది బెస్ట్ కవిత గారు హలో అండి హలో హాయ్ బానీ హాయ్ అండ్ కవిత గారు మా అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి థ్యాంక్ యూ మేము వేసుకొని వచ్చేసాము డబ్బులు అయితే ఇందులో నుంచి కొంత మీకు కూడా ఇద్దాం అనుకుంటున్నాము మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పినట్టయితే ఒకసారి మైక్ ఇవ్వండి ఆ డబ్బులు పడిన దానితోనే మైక్ కూడా కొన్నాము థ్యాంక్ యూ అండి కవిత గారు సుకుమార్ గారు యాజ్ అ డైరెక్టర్ మా అందరికీ బాగా తెలుసు లెక్కల మాస్టర్గా స్టూడెంట్స్కి తెలుసు అయితే బాక్స్ ఆఫీస్ లెక్కలు తేల్చిన మాస్టర్గా మాకు బాగా తెలుసు మరి మీరు మాకు తెలియనటువంటి విషయాలు ఏవైనా ఒక మూడు సుకుమార్ గారి గురించి చెప్పండి అంటే ఇప్పటి వరకు ప్రేక్షకులకి తెలియని విషయాలు సీక్రెట్ పర్మిషన్ అడిగారా ఓపెన్ జీ బాక్స్ వాటా చెప్పండి మూడు బయట పది తెలియంది గారి గు కాదు బయట ఎవరికి తెలియంది అంటాను ఓకే ఆ తెలియని ఒక విషయం ఆయన వెరీ అంటే ఆర్గానిక్ ఓకే అన్ని ఆర్గానిక్ ఉండాలి వెజిటేబుల్స్ ఆర్గానిక్ ఉండాలి ఏం కెమికల్స్ ఉండకూడదు ఏమీ ఇలా ఉండదు అది ఇదైతే నాకు నిజంగానే తెలుసు ఎందుకంటే సైలెన్స్ నాకు పుష్పలో అలా చేయలేపినట్టే అనిపించింది ఆయన నిజంగానే ఆర్గానికే అందుకనే ఆయన ప్రీ రిలీజ్ లో కూడా ఎప్పుడు ఆర్గానిక్ యాంకరే కావాలి అనిపిస్తాను థ్యాంక్ యూ సార్ ఇంకో విషయం ఇంకొక విషయం ఆయనకి ట్రావెలింగ్ చాలా ఇష్టము ట్రావెల్ ఆ ట్రావెలింగ్ అని అసలు టైం ఉండదు పాపం అవును వెళ్తాను అవును ఆయన కాళ్ళకు చక్రాలు ఉంటాయి చక్రాలు బ్రేక్స్ ఉన్నాయి ఓ లేదు ఇక్కడే ఇక్కడ నెక్స్ట్ ఉందిలేదు మనల్ని చాలా సీరియస్ ఇంకొకటి చెప్పాలనుకున్నాను చెప్పాలనుకున్నానంటే థర్డ్ పాయింట్ ఈ సూసేకి సాంగ్ ఉంది కదా సూసేకి సాంగ్ లో ఎలా చెప్తారు అగ్గి రవ్వ మాదిరి ఉంటాడు నిజంగానే బట్ వెరీ సాఫ్ట్ ఫ్రమ్ ఇన్ సూపర్ సో పుష్పరాజ్ లో హీరోయిన్ మన బన్నీ కోసం పాడితే ఇక్కడ మాత్రం సుకుమార్ గారే తబిత గారు కోసం పాడారని అర్థమైపోయిందండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తబిత గారు అని విషింగ్ సూపర్ సక్సెస్ తర్వాత మీ మాటలు మేము అక్కడ స్టేజ్ మీద వింటాము థ్యాంక్ యూ సుకుమార్ గారు ఒక్క వన్ మాట మీ దగ్గర నుంచి సుకుమార్ గారు

పార్ట్ పార్ట్ విన్నారా ఇది విన్నారా అంటే నాకు ఇప్పుడు అర్థమైంది తగ్గేదేలే అనే టైటిల్ సుకుమార్ గారి ఓకే ఒక వన్ క్వశ్చన్ టు మన అలు అర్జున్ గారు సుకుమార్ గారు మీది హిట్ కాంబినేషన్ మరి సుకుమార్ గారు ఆన్ సెట్ ఊత పదం ఏంటి ఆయన ఊత పదం కానీ మేనరిజం గాని డార్లింగ్ వన్ మోర్ సుకుమార్ గారి ఊత పదం అది విన్నప్పుడు మీ ఇన్నర్ వాయిస్ ఏంటి నాకు తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి లుకింగ్ ఫోవర్ టు లిసనింగ్ టు యూ ఆన్ స్టేజ్ అరే కవిత గారికి డబ్బులు ఇవ్వరా ఒక్క నిమిషం వద్దు వద్దు ఒక్క అది వద్దురా ఆ స్కానర్ స్కానర్ స్కానర్ది ఏమండి యాక్చువల్లీ మీరే ప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇది నా అకౌంట్ డీటెయిల్స్ మీరు దీంట్లో స్కాన్ చేసుకుని అమౌంట్ పంపించవచ్చు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే మీరు ఒకసారి నాతో పాటు వేదిక మీదకి రావాలి ఇది శ్రావణ మాసం తాంబూలం కింద తీసుకోండి రండి రా అలాగే బాబు ఫ్యాన్ అలాగే అలాగే సుమ్మ గారికి డబ్బు ఇవ్వడం అంటే ఆర్బిఐ కి డబ్బు ఇచ్చిడ ఆర్బిఐ అన్న ఆర్బిఐ కి డబ్బు ఇవ్వడం మీకు ఉంటే బా థ్యాంక్ యూ అండి తదాస్తు రండి తబిత గారు రండి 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 శ్రీనివాస్ గారిని దాటుకొని వెళ్దాం మనం మీరు అంటే మనం ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూ లో కూడా మాట్లాడడం జరిగింది దట్ మీకు ఈ సినిమా కథ బాగా నచ్చి మీరు ప్రజెంట్ చేయడానికి రెడీ అయ్యారు అని సో దాని గురించి మీకు ఏంటి ఏం నచ్చింది అంటే మేమందరం కూడా ఆగస్ట్ ట్వంటీ థర్డ్ చూడాలి అంటే ఏంటి పాయింట్స్ ఇందులో చెప్పండి కొన్ని లీక్ చేయండి ఓకే అసలు ఫస్ట్ జర్నీ ఎట్లా బిగిన్ అయిందో చెప్తాను అండ్ నా కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు అంటే వెరీ సరిత సరిత నా ఫ్రెండ్ ఉందో సో సరిత పూజీ పల్లు అండ్ జీతు వీళ్ళ వల్లే నాకు యాక్చువల్లీ ఈ సినిమా గురించి తెలిసింది ఓకే సో దెన్ నేను లక్ష్మణ్ కలిసినప్పుడు లక్ష్మణ్ నన్ను సినిమా చూడండి అని చెప్పారు సరే అప్పటికి ఇంకా సినిమా అయిపోలేదు దెన్ సాంగ్ కావాల్సి ఉండింది ఒకటి సినిమాలో రాయడానికి నేను చంద్రబోస్ గారికి ఫోన్ చేశాను సార్ మీరు ఇలా సాంగ్ రాయాలి లక్ష్మణ్ అనుకుంటున్నాడు నేను ఇటు తిరిగి మాట్లాడుతున్నాను సో చంద్రబోస్ గారు సుకుమార్ గారు ప్లీజ్ అటు చూస్తుంటే కొంచెం భయం వేస్తుందంట మీరు కొంచెం అటు తిరిగి కూర్చోండి ప్లీజ్ మీ కళ్ళల్లోకి చూసి మాట్లాడాలంటే భయం వేస్తుందంట సుకుమార్ గారు మై కగ్గర్ పెట్టుకోను వినిపిస్తుంది ఇప్పుడు ఓకే సో చంద్రబోస్ గారికి ఫోన్ చేసినప్పుడు చంద్రబోస్ గారు ఇది చిన్న సినిమానా అలా ఇలా అని కాకుండా వెంటనే సాంగ్ రాయడానికి ఒప్పుకున్నారు సో చంద్రబోస్ గారికి థ్యాంక్ యూ చెప్పాలి ఈ స్టేజ్ మీద అండ్ అలాగే ఇంకానే థ్యాంక్స్ చెప్పాల్సిన వాళ్ళు చరణ్ గారు నేను అడిగిన వెంటనే ట్వీట్ చేశారు సినిమా ట్రైలర్ని రిలీజ్ చేశారు సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ చరణ్ గారు ఆల్సో అండ్ దెన్ ఓకే నిష్ అండ్ నాకు నేను ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడుతున్నాను సో నాకు కొంచెం టెన్షన్గా ఉంది అన్ని పాయింట్స్ మాట్లాడుతున్నానో లేదో తెలియట్లేదు అయితే నేను సినిమా చూసినప్పుడు ఫస్ట్ టైం లక్ష్మణ్ నాకు షో వేసినప్పుడు నేను థియేటర్లో ఏదైతే హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేశానో ఆ ఫన్ని ఎక్స్పీరియన్స్ చేశానో అది ఇలా ఏదో చిన్న స్కేల్లో బయటికి వెళ్ళకూడదు ఇది బిగ్గా రీచ్ అవ్వాలి అని నేను టేక్ కేర్ చేస్తాను లక్ష్మణ్ నేను ప్రజెంట్ చేస్తాను అని చెప్పాను లక్ష్మణ్కి సో నాకు అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలు లైక్ ఆయ్ కానీ కమిటీ కుర్రాలు కానీ ఇప్పుడు మారుతీ నగర్ కానీ లైక్ కంటెంట్ ఓరియంట్ ఫిలిమ్స్ అన్నీ మీరు అందరూ బాగా కంటెంట్ ఉన్న ఫిలిమ్స్ని మీరు అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు సో అలాగే నగర్ సుబ్రహ్మణ్యం కూడా మిమ్మల్ని చాలా ఎంటర్టైన్ చేస్తుంది అని నేను నమ్మకంగా చెప్తున్నాను అండ్ దెన్ లక్ష్మణ్ నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి ప్రసాద్ గారు బుజ్జి గారు అండ్ రిషి గారు వాళ్ళు కష్టపడి ఈ సినిమాని స్టార్ట్ చేశారు అండ్ దెన్ లోక మాత్రే మోహన్ శ్రీహరి దాన్ని ఇంకొక లెవెల్ ఫార్వర్డ్ తీసుకెళ్లారు అండ్ ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ నాయక్ గారు మీ మీ మ్యూజిక్ కూడా చాలా చాలా ప్లస్ అయింది సినిమాకి అండ్ ఇంకా నేను ఎవరైనా మర్చిపోయారు శశి గారు నేను ఫస్ట్ టైం ఈ సినిమా చూసి నాకు ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో అర్థం అవ్వలేదు ఫస్ట్ అయితే నేను మాటిచ్చేసాను లక్ష్మణ్కి నేను ఉన్నాను లక్ష్మణ్ నేను టేక్ కేర్ చేస్తానని బట్ సుక్కు పుష్ప షూట్లో బాగా బిజీగా ఉన్నారు ఓకే సో ఆయన ఆయన సినిమా చూడాలని నేను చాలా రోజులు ట్రై చేశాను బట్ అంటే షూట్లో బిజీగా ఉండి అస్సలు కుదరలేదు బట్ అయినా నేను తనకు బాగాలేనప్పుడు ఒక రోజు ఇంట్లోనే అరేంజ్ చేయించి చూపించాను ఎందుకంటే నేను ఎంత సినిమాని ఓకే అని నమ్మినా నా హస్బెండ్ నుంచి అప్రూవల్ నాకు చాలా ఇంపార్టెంట్ సో ఎందుకంటే నేను ఎంత సుకుమార్ వైఫ్గా ఉన్నా కూడా సి నా వెనకాల ఆయన ఉన్నారన్న ధైర్యమే అండ్ అంటే ఇంకా ఆయన్ని బట్టి మైత్రి మైత్రి నవీన్ గారు రవి గారు చెర్రి గారు ప్రవీణ్ గారు వీళ్ళందరూ సుక్ని బట్టే నాకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు నేను చేసిన సినిమాని సపోర్ట్ వాళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళందరికీ నచ్చాలి నమ్మాలి కూడా కదా సినిమా నేను నమ్మాను కానీ సుకు చూసి ఓకే గో గోఅహెడ్ అనకుండా నేనేం చేయలేనేమో లక్ష్మణ్కి అయితే మాట ఇచ్చేసానని నాకు కొంచెం భయం ఉండింది బట్ సుకు సినిమా చూసి చాలా నచ్చింది అని చెప్పిన తర్వాత నేను చాలా కాన్ఫిడెంట్గా సినిమాని ఇంకా ఎలా ఫార్వర్డ్ తీసుకెళ్తే ఇది బిగర్ స్కేల్ వెళ్తుంది అని నేను నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశాను అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఈవెంట్లో నేను చాలా గ్రేట్ఫుల్గా థ్యాంక్ఫుల్గా ఉన్నానంటే బన్నీ గారికి పుష్ప క్లైమాక్స్ షూట్ అవుతోంది బన్నీ గారు సుక్కు వీళ్ళు ఎంత బిజీగా లైక్ షూట్లో ఉన్నారంటే బన్నీ గారు సింపుల్గా కుదరదని చెప్పండొచ్చు నాకు బట్ నేను వెళ్ళి మీరు రావాలండి నేను ఫస్ట్ టైం ప్రజెంట్ చేసిన ఫిలిము మీరు వస్తే బాగుంటుంది నాకు అని చెప్పినప్పుడు అయ్యో తవిత గారు మీరు ఫ్యామిలీ అండి మీకోసం తప్ప కోసం తప్పకుండా వస్తాను దట్స్ మై రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు ఎలి థ్యాంక్స్ టు యూ బన్నీ గారు అండ్ రావు రమేష్ గారు మీ గురించి చెప్పాలి నేను అసలు ఈ సినిమా చూసి అంత క్రేజీగా ఫీల్ అయింది మీ అండ్ అంకిత్ కాంబినేషన్స్ చూసి ఆ టైమింగ్స్ చూసి అంటే లైక్ నాకు ఒక మంచి హ్యాపీ ఎక్స్పీరియన్స్ ఉండింది ఆ ఫిలిం చూసినప్పుడు సో అంటే రావు రమేష్ గారు సినిమా ఎలా వెళ్తుందో అని అందరూ అనుకుంటారేమో కానీ బట్ వాళ్ళందరూ రాంగ్ అని మీరు ప్రూవ్ చేస్తారు సినిమా బయటకు వచ్చాక సో ఐ ఐ విష్యూ ఆల్ గుడ్ లక్ అండి అండ్ ఇంద్రజా గారు మీ డాన్స్ సీక్వెల్ నాకు చాలా ఇష్టం అండి సినిమాలో నేను హరి లక్ష్మణ్కి కూడా చెప్తున్నాను అంటే ఆవిడ అంత సీనియర్ అంత యాక్టివ్గా చేస్తూ ఉన్నారు అట్లా అని ఐ విష్యూ ఆల్ గుడ్ లక్ అండి అండ్ రమ్య అంకిత్ మోహన్ లక్ష్మణ్ హరి ఇంకా నేను ఎవరైనా మర్చిపోయి ఉంటే అందరికీ ఐ విష్ యూ ఆల్ గుడ్ లక్ అండ్ భాస్కర్ భట్ల గారు సారీ అండి మీ సాంగ్స్ అన్నీ చాలా బాగా రాశారు థ్యాంక్ యూ సో మచ్ అవన్నీ ఈ సినిమాకి లైక్ గుడ్ యాడ్ ఆన్స్ అవుతున్నాయి లైక్ మంచి గుడ్గా బయటికి వెళ్ళటానికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ప్రసాద్ గారు నేను గానే వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ రామ్మోహన్ రెడ్డి సార్ మీకు కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి నేను ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే ఐమ్ రియలీ సారీ అండ్ పన్నమ్మ థ్యాంక్ యూ ఓకే నా కూతురు నాకు ఎమోషనల్ సపోర్ట్ సో థ్యాంక్ యూ అండ్ నా కొడుకు అస్సలు నన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండడు బట్ అలాంటిది నేను ఈ సినిమా కోసం కొంచెం బిజీ బిజీగా తిరుగుతూ ఉండి అట్లా మీటింగ్లో ఉన్న బాబు అంటే ఓకే ఓకే అన్నాడు ఐ లవ్ యూ రజా థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ అండ్ మీరు అందరూ ఈ ట్వంటీ థర్డ్కి వెళ్ళి చూడండి ఏదైతే నేను నమ్మానో అది నిజమని ప్రూవ్ చేయాలి మీరు అందరూ ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ తబిత గారు ఎంత బాగా మాట్లాడారు తెలుసా యువ్ జస్ట్ లైక్ అ ప్రో ఇట్ జస్ట్ ఫ్లోడ్ ఫర్ యూ జస్ట్ లైక్ దాట్ సూపర్ బండి అండ్ మీరు ఏదైతే నమ్మారో అదే ఈరోజు మీరు చెప్పు